మత్స్యకారుల సంక్షేమానికి ప్రాంతాల వారీగా సమగ్ర అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు. మత్స్యకారుల సేవలో కార్యక్రమంలో భాగంగా కొండేపి నియోజకవర్గంలోని లబ్ధిదారులకు సోమవారం సింగరాయకొండ మండలం పాకల పల్లెపాలెంలో నిర్వహించిన బ్యాంక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియాతో కలిసి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం మత్స్యకారుల వేట నిషేధ సమయంలో ఇరవై వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేస్తున్నట్టు తెలిపారు. కొండేపి నియోజకవర్గంలో పదిహేను వందల యాభై ఆరు మందికి మత్స్యకారులకు మూడు కోట్ల పదకొండు లక్షల రూపాయల ఆర్థిక సహాయం ప్రయోజనం కలుగుతున్నట్టు మంత్రి తెలిపారు. సింగరాయకొండ మండలం పద్నాలుగు వందల అరవై ఐదు మంది, టంగుటూరు మండలంలో తొంభై ఒక్క మంది మత్స్యకారులకు ఇరవై వేలు చొప్పున లబ్ధి కలుగుతుందన్నారు. గతంలోనూ మత్స్యకారుల సంక్షేమానికి తమ ప్రభుత్వం ప్రాధాన్యత ఇచ్చిందన్నారు. వేట సమయంలో చనిపోతే ఐదు లక్షల రూపాయలు చంద్రన్న బీమా అందించామని, సబ్సిడీపై మోపెడ్లు, ఆటోలను ఇచ్చామని అన్నారు. రెండు వేల పంతొమ్మిది కాలంలో మూడు తుఫాను షెడ్లను నిర్మించి విషయాన్ని మంత్రి గుర్తు చేశారు. ఇప్పుడు కూడా మత్స్యకారుల సంక్షేమానికి వారి నివాసాల ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చిత్తశుద్ధితో పనిచేస్తున్నట్టు తెలిపారు. తమ ప్రభుత్వం వచ్చిన పది నెలల కాలంలోనే పాకల గ్రామంలో ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు విలువైన అభివృద్ధి పనులకు చేపట్టడమే దీనికి నిదర్శనం అన్నారు. మత్స్యకారుల కుటుంబాల్లో బాలికల చదువుల కోసం సింగరాయకొండలో పాఠశాల నిర్మించేందుకు చర్యలు తీసుకుంటున్నామని, ఈ దశగా ఇప్పటికే స్థలం కూడా కేటాయించామని తెలిపారు. పాకలలో లో వోల్టేజ్ విద్యుత్ సమస్యలు పరిష్కరించామన్నారు. పోతయ్యపాలెం బీచ్ రోడ్డును రెండు నెలల్లో నిర్మించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. తీర ప్రాంతాల్లోని గ్రామాల్లో రోడ్ల నిర్మాణానికి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తున్నట్లు మంత్రి తెలిపారు.
జన్మభూమి పిలుస్తోంది, నీ పుణ్యభూమి పిలుస్తోంది. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
కన్న తల్లి కన్న మిన్న కదా నేల తల్లి,
కన్న తల్లి కన్న నిన్న కదా నేల తల్లి.
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి,
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి.
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి. వందే మాతరం, వందే.
వందే మాతరం. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణము కొంత తీర్చడానికి. ఎన్నడు నీ సొంత పనులు నిర్లక్ష్యం చేయవు, ఎందుకు మరి ఒక్కసారి పల్లె సేవ చేయవు? ఏడాదికి ఏడాది నీ కోసమే నువ్వు, అందులోంచి ఒక్కరోజు నీ ఊరికి ఇవ్వు,
అందులోంచి ఒక్కరోజు నీ ఊరికి ఇవ్వు.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణము కొంత తీర్చడానికి. చేతులెత్తి దీనంగా నిలుచున్నది ఎవరామే, చిన్ననాడు మనల ఒడిలో ఆడించిన గ్రామమే. పల్లె తల్లి కళ్ళ నీళ్లు తుడిచే బాధ్యత నాది, పల్లె తల్లి కళ్ళ నీళ్లు తుడిచే బాధ్యత నాది. అనుకుంటే మనసుంటే ఊరు వాడ మనది,
అనుకుంటే మనసుంటే ఊరు వాడ మనది.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. పది మైళ్ళు బడికి నడిచి వెళ్ళిన జ్ఞాపకముందా? వైద్యులెవరు లేని పల్లెటూరి బాధ గురుతుందా? పాఠశాల వైద్యశాల కట్టమంది పల్లె,
పాఠశాల వైద్యశాల కట్టమంది పల్లె.
ఊతమివ్వు నువ్వు చేతి కందిన కొడుకల్లే,
ఊతమివ్వు నువ్వు చేతి కందిన కొడుకల్లే.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
కడుపులో పాతాళ గంగలు బుకుతున్న బీడు భగీరథు.
నిషేధం అనేది చేప పిల్లలు ని వేట చేయకుండా ఉండటానికి గాను భారత ప్రభుత్వం మనకి తూర్పు తీరంలో ఏప్రిల్ పదిహేనో తారీఖు నుంచి జూన్ పద్నాలుగో తారీఖు వరకు అరవై ఒక్క రోజుల పాటు వేట నిషేధాన్ని ప్రకటిస్తుంది. తదనుగుణంగా ఏంటంటే మనకి భారతీయ జలాల్లోతో పాటు ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రాదేశిక జలాల్లో కూడా ఈ వేట నిషేధం అమలు చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా మనకి ఆంధ్రప్రదేశ్ తీరంలో ఉన్నటువంటి అన్ని మత్స్యకార గ్రామాల్లో ఉన్నటువంటి మత్స్యకారులు చేపల వేటకి వెళ్లకుండా ప్రభుత్వానికి సహకరిస్తూ మత్స్య సంపదను పెంపొందించడానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవడంలో అందరూ దోహదపడుతున్నారు. ఇప్పుడు మనకి ఈ పాకల గ్రామం, అలాగే ఊళ్ళపాలెం, తాళ్లపాలెం మరియు తేటుపురం అనేటటువంటి నాలుగు గ్రామాల్లో మనకి నూట పది మంది, ఊళ్ళపాలెంలో వచ్చేసి మూడు వందల యాభై ఐదు మంది, మొత్తం కలిపి సింగరాయకొండ మండలంలో పద్నాలుగు వందల అరవై ఐదు మంది ఇక్కడ లబ్ధిదారులుగా గుర్తించబడింది. అట్లాగే తాళ్లపాలెం గ్రామంలో ఎనభై నాలుగు మంది, తేటుపురంలో నాలుగురు, మొత్తం తొంభై నాలుగు మంది, మొత్తం నియోజకవర్గం అంతా కలిపి పదిహేను వందల యాభై ఆరు మందికి ఈ యొక్క లబ్ధి అందించబడుతుంది. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మత్స్యకార నాయకులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. సుబ్బారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. ముందుగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకోవడానికి ప్రధాన కారకులైనటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో ప్రధాన అంశం కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన మంత్రివర్యులు మన యొక్క పాకల పల్లెపాలెం గ్రామానికి ఫిష్ ల్యాండింగ్
మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించడం జరిగింది. అలాగే మన మంత్రి గారు అయినటువంటి ఆంజనేయ స్వామి గారు మనకి ఈ కార్యక్రమం పాకల్లో నిర్ణయించడం నిర్మించడం జరిగింది. ఈరోజు మనకి ఒకానొక టైంలో ఇక్కడికి కరెంటు కూడా లేని పల్లె ఇది. ఆ రోజు దామచర్ల ఆంజనేయులు గారు తెలుగుదేశం గవర్నమెంట్లో ఈ ఈ ఊరికి కరెంటు, తర్వాత పక్కా హౌస్ నిర్మాణం అన్నీ చేయించడం జరిగింది. ఆయన ఆయన చేతుల మీదుగానే పక్కా బ్రిడ్జ్ నిర్మాణం కూడా చేయించారు. మన బీ కెనాల్ మీద పక్కా బ్రిడ్జి నిర్మాణం కూడా చేయించారు. అలాగే మన మన ప్రస్తుత మంత్రి గారు, మన మన ఎమ్మెల్యే గారు అయినటువంటి మన మంత్రి గారు ఇక్కడ బీచ్ని డెవలప్ చేయడానికి ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ బీచ్లో ఈ రోడ్డు ఉండటం వల్ల కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి డైరెక్ట్గా చేపలు ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి రోడ్డు వసతి బాగా కుదిరింది. ఇదంతా మా మంత్రి గారు మాకు చేసిన సేవ. అలాగే ఈరోజు ఇక్కడ కొత్త కాలనీకి కానివ్వండి, అలాగే హరిజనవాడకు కానివ్వండి, లో వోల్టేజ్ సమస్యను కూడా మా మంత్రి గారు చాలా వరకు పరిష్కారం చేయడం జరిగింది. కొన్ని ఏరియాల్లో లో వోల్టేజ్ ఉందంటే ఇటీవల డి గారికి చెప్పి వెంటనే ట్రాన్స్ఫారాలు శాంక్షన్ చేయించడం జరిగింది. ఇలా మన ఈ గవర్నమెంట్లో ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటూ ఉన్నాం. ఒకరోజు ఇక్కడ నుంచి సునామీ టైంలో అదే బ్రిడ్జి బీకనాల్ బ్రిడ్జి కానీ లేకుండా ఉంటే కొన్ని ప్రాణాలు లేచిపోయాయి. అలాగే ఇప్పుడు ప్రస్తుతం రైల్వే బ్రిడ్జి బాగా ఎసెన్షియల్ అమ్మా. మాకు రైల్వే పాకల గేట్ మీద రైల్వే బ్రిడ్జి అత్యవసరంగా అవసరం ఉంది. చాలామంది ప్రాణాలు పోతున్నాయి ఇక్కడి నుంచి గుండె జబ్బుతో వెళ్ళేవాళ్ళు కానివ్వండి, ఆ గేట్ కాడికి లేట్ జరిగిందంటే టక్కన ప్రాణాలు పోతూ ఉన్నాయి. అలాగే మాకు టూరిస్టులు ఎక్కువగా వస్తూ ఉన్నారు పాకలకి. కనిగిరి నియోజకవర్గం, కందుకూరు నియోజకవర్గం, కొండేపి నియోజకవర్గం, ఒంగోలు కూడా ఇటు వస్తూ ఉన్నారు. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు అంటే ఒంగోలు నుంచి కూడా ఇక్కడికి వస్తున్నాం అంటున్నారు. అలాగే పాకల రోడ్ని డబుల్ రోడ్గా మార్పు చేస్తారని కోరుతూ, అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముగించినందుకు ఈ సభకు వచ్చిన వారందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
చేసిన మన గౌరవ మంత్రివర్యులు, సాంఘిక శాఖ మంత్రివారు శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారికి నా ధన్యవాదాలు. అలాగే సభకు విచ్చేసిన మన ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు తమీం అన్సారియా గారిని, అలాగే ఆర్డీఓ గారికి, అలాగే ఈ మత్స్యకార సేవలు అనే సభకి విచ్చేసిన మన కొండేపి నియోజకవర్గ ప్రజలందరికీ నా ధన్యవాదాలు. ముందుగా మన ప్రీతం ముఖ్యమంత్రి గారు లాస్ట్ మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో, ఇంతకుముందు ప్రభుత్వం పదివేలు ఇచ్చేదాన్ని ఇరవై వేలు చేస్తామని ఏదైతే చెప్పారో, అదేవిధంగా వచ్చిన ఫస్ట్ ఇయర్లోనే ఆ వచ్చే ఆ పదివేలని ఇరవై వేలు చేసి మొన్న ఇరవై ఆరో తేదీ మనందరి అకౌంట్లో జమ చేయడం అయింది. దానికి గాను మన మత్స్యకారులందరి తరపున గౌరవ ముఖ్యమంత్రిని చెప్పాలంటే, మాకు లాస్ట్ గవర్నమెంట్ లాస్ట్ మన పద్నాలుగు పంతొమ్మిది గవర్నమెంట్లో మాకు సార్ స్వామి గారే రెండు ఫిషింగ్ ల్యాండ్ ప్లాట్ఫారాలు కట్టించారు. అట్లాగే మొన్న ప్రభుత్వం రాగానే నేను స్వయం నేను మా ఉప సర్పంచ్ భాస్కర్ గారు స్వయంగా సార్ దగ్గరికి వెళ్ళి మాకు ఊళ్ళో నుంచి వేటకెళ్ళాలంటే ఆ దారంతా చీకటిగా ఉండేది. చీకటిగా ఉండి పాములకి అవి బాగా ఇబ్బంది పడతా వేటకెళ్ళడానికి ఇబ్బంది పడుతున్న సమయంలో సార్కి జస్ట్ క్యాజువల్గా ఆ విషయం చెప్పడం జరిగింది. సార్ అది చాలా సీరియస్గా తీసుకొని అప్పటికప్పుడు విత్ ఇన్ వన్ వీక్లో జయ గారితో మాట్లాడి అప్పటికప్పటికి మా ఊరు నుంచి ఆ వేటకు వెళ్ళే ప్లేస్కి అప్పటికప్పటికి లైట్లు వేయించి అది చాలా హెల్ప్ అయింది మా ఊరికి. అది తీసుకెళ్ళి నేను సార్కి అవి చూపించిన వెంటనే అప్పుడు వెంటనే నన్ను తిట్టారు. అది ప్లేస్ బాగానే, లైటింగ్ అంతా బాగానే ఉంది కానీ కింద రోడ్ లేదు, దానికి రోడ్ లేకుండా అంతా చెట్లు అవన్నీ ఉండేసరికి సార్ అప్పటికప్పటికే తిట్టి అసలు ఎట్లా వెళ్తారు ఈ రో ఈ ప్లేస్లో ఎట్లా వెళ్తారు అని చెప్పి అప్పటికప్పటికే జేఏ గారిని పిలిచి మళ్ళా దానికి రోడ్ శాంక్షన్ చేయించారు మాకు. చాలా thanks అండి, చాలా thanks sir దానికి. అదేవిధంగా లాస్ట్ పద్నాలుగు పంతొమ్మిది టైంలో మన మత్స్యకారులకి ఫిషింగ్ వలలు, ఫిషింగ్ బోట్స్, ఈ మోపెట్స్ ఇవన్నీ శాంక్షన్ చేసేవారు. అది గత గవర్నమెంట్లో అవి కనుమరుగైపోయాయి సార్. మా మత్స్యకారులందరి తరపున మేము కోరేది ఏంటంటే ఈ గవర్నమెంట్లో మళ్ళీ మన గవర్నమెంట్లో ఆ మత్స్యకారు వలలు, ఆ బోట్లు, ఆ మోపెట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ మళ్ళా శాంక్షన్ చేపిస్తారని మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి అలాగే ఏపీ గవర్నమెంట్ని మా మత్స్యకారుల తరపు అందరి నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సరే, తదుపరి మన.
మత్స్యకారుల సేవలు అనే కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ డాక్టర్ డోలశ్రీ బాల వీర ఆంజనేయ స్వామి గారికి, జేడీ ఫిషరీస్ గారికి, ఈ విలేజ్ సర్పంచ్ గారికి, ఆర్డీఓ గారికి, ఇంకా ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. మీరు అందరికీ కూడా తెలుసు, ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీన మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీకాకుళం జిల్లాలో మత్స్యకారుల సేవలు అన్న కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దాని కింద వేట నిషేధకాల వృద్ధి పంపిణీ కార్యక్రమం మన రాష్ట్రంలోనే దాదాపు ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది లబ్ధిదారుల్ని గుర్తించి వారికి దాదాపు రెండు వందల యాభై ఎనిమిది కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు వారు ఖాతాకే నేరుగా జమ చేయడం జరిగింది. మన జిల్లాలో చూస్తే దాదాపు ఐదు వందల ఐదు వేల ఐదు వేల ఐదు వందల ఒకటి లబ్ధిదారుని గుర్తించి వారికి దాదాపు పదకొండు కోట్ల ఇరవై వేల రూపాయలు వారి ఖాతాకే జమ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మన కొండేపి కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా సింగరాయకొండ ఈ మండలంలో చూస్తే దాదాపు ఒక వెయ్యి పది నాలుగు వందల అరవై ఐదు మందికి దాదాపు రెండు కోట్ల తొమ్మిది తొంభై మూడు కో లక్షల రూపాయలు జమ చేయడం జరిగింది. సో ఇది కూడా లాస్ట్ టైం కంటే ఇప్పుడు ముందు పదివేలు ఇచ్చేవారు, ఇప్పుడు ఇరవై వేలుగా అందరూ మత్స్యకారుల వారు అడిగిన వారు అడిగిన ప్రకారం ఇరవై వేలు వారందరికీ కూడా ఇవ్వడం జరుగుతున్నది. సో మీ అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రాం మన జిల్లాలో కూడా సాటర్డే రోజునే జిల్లా స్థాయి ప్రోగ్రాం పెట్టి అందరికి కూడా మెగా చెక్ పంపిణీ చేయడం జరిగింది. ఈ రోజు ఇక్కడ ఈ పాకల బీచ్ దగ్గర ఈ విలేజ్లో ఈ ప్రోగ్రాంలో మీ అందరినీ కూడా కలవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ మనము పాకల మీద ఫోకస్ చేస్తున్నాము. దాదాపు ఒక ఒక్క కోట్ల పది లక్షల వరకు ఇక్కడే వివిధ డెవలప్మెంట్ వర్క్స్ చేస్తున్నాము. ఈరోజు కూడా ఒక రెండు సీసీ రోడ్స్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ సెక్యూరిటీ కోసం ఇక్కడ ఎక్కువ మంది టూరిస్ట్ వస్తున్నారు, ఎక్కువ మంది ఇక్కడ బీచ్కి వస్తున్నారు, దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ వస్తున్నారు. బట్ దానికి కావాల్సిన సదుపాయాలు ఇక్కడ లేదు అని ముందే చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఒక లిస్ట్ అయితే తయారు చేసుకున్నాము. ఈ పాకల బీచ్ని ఒక మంచి బీచ్గా, ఒక టూరిస్ట్ స్పాట్గా డెవలప్మెంట్ చేయాలి అనే ప్రతిపాదన కూడా ఉంది. మన గవర్నమెంట్కు కూడా పంపడం జరిగింది. ఆ ప్రకారం ఇప్పుడు వివిధ ఆల్రెడీ డెవలప్మెంటల్ వర్క్స్ ఇక్కడ జరుగుతున్నాయి. ఇంకా కూడా ఇక్కడ ఎక్కువ పాకల బీచ్ని ఒక మంచి టూరిస్ట్ స్పాట్గా డెవలప్మెంట్ చేయడానికి కంటిన్యూస్గా జిల్లా యంత్రాంగం తరపున, అదేవిధంగా రాష్ట్ర గవర్నమెంట్ నుంచి కూడా దాని మీద ఎక్కువ ఫోకస్ ఉంది. దానికి మన గౌరవ మంత్రి గారు కూడా దీనిపైన ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. అదేవిధంగా మనకి ఇప్పుడు స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకున్నాము. దాంట్లో భాగంగా ఎక్కువ మన జిల్లాలో దాదాపు ఫిఫ్టీ కిలోమీటర్స్ కోస్ట్ లైన్ ఉన్నాయి. సో ఇప్పుడు చూస్తే మనకు ఇన్లాండ్ ఫిషరీస్, అదేవిధంగా మెరైన్ ఫిషరీస్. సో ఇన్ మెరైన్ అయితే మనకు ఏదైతే సముద్రానికి వెళ్ళి అక్కడ వేట చేసి తీసుకువస్తున్న రిసోర్సెస్, అది చూస్తే మనకు దాని నుంచి వస్తున్న ఆదాయ ఆదాయం ఇన్లాండ్ ఫిషరీస్ నుంచి వస్తున్న ఆదాయం కంటే తక్కువ ఉన్నాయి. అంటే మనకు మెరైన్ ఫిషరీస్ ఈ సెక్టార్ని డెవలప్ చేయడానికి ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి దాని మీద ఎక్కువ ఇక్కడ ఉన్న మత్స్యకారులకు వారికి ఉన్న సమస్యలు గుర్తించి దాంటిని సరి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఆ క్రమంలో చూస్తే ఇక్కడ ఎక్కువ స్టార్టింగ్లో మీటింగ్ పెడుతున్నప్పుడు తమిళనాడు నుంచి ఇక్కడ బోట్స్ వచ్చి ఇక్కడ సోనా బోట్స్ వచ్చి ఇక్కడ ప్రాబ్లం ఉంది అని చెప్పడం జరిగింది. అది కూడా వెంటనే మనము ఇక్కడ ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాము. అదే విధంగా గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. దానిపైన కూడా తమిళనాడు గవర్నమెంట్తో మాట్లాడి ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి మన గవర్నమెంట్ నుంచి కూడా ఎఫర్ట్స్ తీసుకుంటున్నారు. అదేవిధంగా ఇంకా మన జిల్లాలో మత్స్యకార కోసం వివిధ కార్యక్రమం మన గవర్నమెంట్ నుంచి చేయడం జరుగుతున్నది. వాటి అన్నింటినీ కూడా మీరు ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుంటూ మన జిల్లాలో ఫిషరీస్ సెక్టార్లో ఎక్కువ ఒక fifteen percentage growth every year ఉండాలని స్వర్ణ ఆంధ్రాలో భాగంగా ఇప్పుడు మనము యాక్షన్ ప్లాన్ తయారు చేసుకున్నాము. అదేవిధంగా మండల్ యాక్షన్ ప్లాన్ అని తయారు చేసి ఉన్నాము, డిస్ట్రిక్ట్ యాక్షన్ ప్లాన్ అని తయారు చేసి ఉన్నాము. ఇప్పుడు కొత్తగా కాన్స్టిట్యున్సీ యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేస్తున్నాము. ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీని కూడా డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో ఆ క్రమంలో చూస్తే ఇక్కడ కొండేపి కాన్స్టిట్యున్సీలో ఉన్న సింగరాయకొండ ఈ ఏరియాలో ఎక్కువ మనకు ఫిషరీస్ని డెవలప్ చేయడానికి, అదేవిధంగా టూరిస్ట్ టూరిజంని డెవలప్ చేయడానికి ఆస్కారం ఉంది కాబట్టి దాని మేరకు రాబోయే రోజుల ప్రయత్నాలు ఉంది అని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
రిక్వెస్ట్ మీద ఈ సముద్రంలో మన ప్రాంతీయ జలాల్లో వేట చేస్తున్నటువంటి తమిళనాడు బోట్లకు సంబంధించి తమిళనాడు ప్రభుత్వం నుంచి కూడా స్పందన వచ్చిందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా తమిళనాడు ప్రభుత్వం నుంచి లేఖ రాశారు. దాంట్లో వారు తెలియజేసింది ఏంటంటే, ఇంతకుముందు ఆల్రెడీ ఎఫ్ఐఆర్ తయారు చేసి మనం ఫైల్ చేసినటువంటి బోటు మీద వాళ్ళు Tamil Nadu marine fishing regulation act ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేశారు. అలాగే ఇక నుంచి కూడా ఏవైనా సరే తమిళనాడు బోట్లు కనుక మన దగ్గర వేట చేసినట్లయితే ఆ బోటు యొక్క వివరాలు, అట్లాగే జియో కోఆర్డినేట్స్తో కూడినటువంటి ఫోటో కానీ వీడియో కానీ అటువంటి కనుక ఎవిడెన్స్లతో కనుక తెలియజేసినట్లయితే ఆ బోట్ల మీద కూడా తక్షణ చర్యలు తీసుకుంటామని తెలియజేశారని మత్స్యకారులందరికీ ఈ విషయాన్ని తెలియజేస్తూ, ఈ విషయంలో బో జియో కోఆర్డినేట్స్తో కూడినటువంటి ఫోటోలు తీయడానికి మత్స్యశాఖ తరపు నుంచి విఎఫ్ఎల్ని సంప్రదించినట్టయితే మీకు ఎట్లా తీయాలి చేయాలి అని మీ సెల్ ఫోన్లో అని చెప్పేసి కూడా తెలియజేస్తారని కోరుతున్నాను. నెక్స్ట్.
వేల రూపాయల చెక్కును మాన్యశ్రీ మంత్రివర్యులు మనకు అందజేస్తున్నారు. అలాగే జిల్లా కలెక్టర్ గారు కూడా ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయల చొప్పున వేట నిషేధ భృతిని విడుదల చేయటం జరిగింది. దీనికి అందరికీ మీ కరతాళ ధ్వనులతోటి హర్షతరేఖలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. వచ్చినట్లు జిల్లా కలెక్టర్ గారికి మన మంత్రివర్యులు సత్కారం చేస్తున్నారు. చప్పట్లతో మీరందరూ ఘనపరచాలని కోరుకుంటున్నాం. అలాగే మన నిత్య కృషివలుడు, ఏ పనైనా ఎంతో ఓపికతో చేసి పెట్టే మన మంత్రివర్యులకి గ్రామస్తులు సత్కారం చేస్తారు. అటెలు సుబ్రం. వర్ధిల్లాలి స్వామి గారి నాయకత్వం, వర్ధిల్లాలి స్వామి గారి నాయకత్వం, వర్ధిల్లాలి స్వామి గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం చెప్పిన విధంగా మత్స్యకారులకి ఇరవై వేల రూపాయలు మత్స్యకారుల సేవల కార్యక్రమం పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు మన శ్రీకాకుళం జిల్లాలో పంపిణీ చేయడం జరిగింది. ఆ రోజు నేను వైజాగ్లో ఉన్నాను. ఆ రోజు ఈ ప్రోగ్రాం పెట్టుకొని దాన్ని ఈరోజు మళ్ళీ వాయిదా వేసుకోవడం వల్ల ఈ రోజున పాకల, ఊళ్ళపాలెం, అదేవిధంగా తాళ్లపాలెం, కేసుపాలెం, తేటిపురం గ్రామాల్లో ఉన్నటువంటి మత్స్యకారుల సోదరులందరినీ కూడా ఈరోజు కలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా గ్రామ కాపులందరూ కూడా పాల్గొన్న వాళ్ళందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మత్స్యకారులకు ఏదైనా చేసింది అంటే అది తెలుగుదేశం ప్రభుత్వం అనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాను. ముప్పై ఒక్క రూపాయలు వేట నిషేధ సమయంలో ముప్పై ఒక్క కేజీలు బియ్యం ఇచ్చేటువంటి పరిస్థితుల్లో నాలుగు వేల రూపాయలు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇచ్చింది మా ప్రభుత్వం అనేది నేను చాలా గొప్పగా చెప్తున్నాను. అదేవిధంగా వేటకెళ్ళి సముద్రపు గాల్లో ఇబ్బందులు పడతారని చెప్పేసి వాళ్ళకి యాభై ఏళ్ళకే పెన్షన్ ఇచ్చింది కూడా మా ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాను. ఈ రోజున మళ్ళా ఎన్నికల ముందు ఏదైతే మత్స్యకారులకి ఇరవై వేల రూపాయలు లీన్ పీరియడ్లో మేము ఇస్తామని చెప్పి చెప్పిన మాటకు కట్టుబడి అక్షరాల ఈ రోజున కోటి ఇరవై ఆరు లక్షల మందికి ఈ రాష్ట్రంలో మేము నిధులు ఇవ్వడం జరిగింది.
మన ప్రకాశం జిల్లాలో ఐదు వేల ఐదు వందల మందికి, మన దగ్గర వచ్చేసరికి పదిహేను వందల మందికి కొండే ఈ నిధులు ఇవ్వడం జరిగింది. తప్పని మేము చెప్పిన మాట కట్టుబడి ఉన్నాం. మత్స్యకార ఆడపిల్లల విద్యను ప్రోత్సహించడం కోసం, మత్స్యకార బాలికల కోసం ప్రత్యేకంగా రెసిడెన్షియల్ స్కూల్ ఇస్తే ఆ రోజు సింగరాయకొండ మండలంలో ఊళ్ళపాలెంలో మేము స్కూల్ పెట్టడం జరిగింది. ఆ స్కూలు అద్దె భవనం టంగుటూరు నడుస్తుంది, ప్రభుత్వ గృహం ఉందని చెప్పేసి. కానీ ఈ ఇచ్చినటువంటి స్థలాన్ని కూడా వాళ్ళు హౌస్ సైడ్స్ అని చెప్పి పక్కదారి పట్టించారు. ఈరోజు సింగరాయకొండలో మంచి ప్రాంతంలో ఆ పిల్లలకి ఆరు ఎకరాల స్థలాన్ని కూడా కేటాయించాం. అంటే వీరి సంక్షేమానికి చిత్తశుద్ధితో మేము ఉన్నాం. ఆక్వా రంగ సాగు మీద ఏది కరెంటు సబ్సిడీని కూడా యూనిట్ లక్ష యూనిట్ రూపాయిన్నరకి మేము అందిస్తున్నాం. అదేవిధంగా ప్రోత్సాహకాలు ఇస్తున్నాం మత్స్య సంపద ప్రోత్సాహకాలకి. దయచేసి యొక్క వృద్ధి రేటు పెరగాలి అంటే తప్పనిసరిగా మనకి మత్స్య సంపద మీద, మత్స్య ఆక్వాకల్చర్ మీద కూడా ప్రభుత్వం ప్రోత్సాహాలు ఇస్తుందనే విషయం తెలియజేసుకుంటూ, మత్స్యకారులకి ఆ రోజున అవుట్ మోటార్ బోటాలు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం పెద్ద ఆయన దామచర్ల ఆయన గారు ఉన్న టైంలో ఒకేసారి ముప్పై నాలుగు బోట్లని సబ్సిడీ మీద ఇవ్వడం జరిగింది. మన మా ప్రభుత్వంలో వలలు అదేవిధంగా బోట్లకు కూడా మనం డెబ్బై ఐదు నుంచి తొంభై శాతం సబ్సిడీతోటి ఇవ్వడం జరిగింది. ఈ సంపద అమ్ముకోవడానికి కావాల్సినటువంటి త్రీ వీలర్ ఆటోలు, ట్రక్కులు కూడా ఇచ్చడం జరిగింది. అంతేకాకుండా ప్రాణాలకు పోయికోవడానికి చంద్రన్న బీమా కింద ఐదు లక్షల రూపాయలు కూడా మా ప్రభుత్వంలో కేటాయించారు. అంతకుముందు ఆ బాడీ ఎటుపోయిందో ట్రేస్ అయ్యేంత వరకు కూడా ఎవరు దిగబోయే పరిస్థితి, వాళ్ళకు రూపాయి కూడా ఇచ్చిన పరిస్థితులు లేవు. ఇవన్నీ కూడా మా ప్రభుత్వంలో మేము అందించేవారే విషయాన్ని మేము స్పష్టంగా తెలియజేసుకుంటూ, ఆ రోజు ఈ రోజున కూడా బీసీల కోసం ఇచ్చేటువంటి యాభై వేల రూపాయలతో యూనిట్ కాస్ట్కి రెండు మూడు లక్షల రూపాయలతో ఇంటికి మా ప్రభుత్వం ఇవ్వబోతుంది అనేది మరి మంజూరు చేసిన ముఖ్యమంత్రి జీవో కూడా ఇవ్వడం జరిగింది అనే విషయాన్ని తెలియజేసుకుంటూ, ఈ ప్రాంత అభివృద్ధిలో ఈ పాకల గ్రామానికి టంగుటూరు నుంచి పాకలకి ఐదున్నర కోట్ల రూపాయలతోటి తారు రోడ్డు మంజూరు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా సింగరాయకొండ నుంచి ఇక్కడికి వచ్చేటువంటి రైల్వే గేట్ మీద కూడా ఫ్లైఓవర్ బ్రిడ్జిని కూడా మేము మంజూరు చేయ కాబడుతుందని చెప్పే విషయాన్ని కూడా నేను తెలియజేసుకుంటూ, ఈ గ్రామంలో పూర్తి స్థాయిలో అభివృద్ధి మేము ఉన్నాం. అదేవిధంగా బీచ్లో ప్రాణాలు జరగకుండా ఒక బేవాచ్ టవర్ నిర్మాణాన్ని కూడా చేపట్టడం జరిగింది. బేవాచ్ టవర్లో పోలీసులు మనకి ఉన్నటువంటి మనకు వచ్చినటువంటి పర్యాటకులకు కావచ్చు, వ్యాపారులు కావచ్చు, ఇబ్బందులు జరగకుండా కాపాడే విధంగా ఇస్తున్నాం. ఇది భవిష్యత్తులో ఊళ్ళపాలెం గ్రామంలో కూడా నిర్మాణం చేసే విధంగా చర్యలు తీసుకున్న తెలియజేసుకుంటూ, మా ప్రాణాల కోసం మేము అందరి భద్రతకి కట్టుబడి ఉన్నాం, అభివృద్ధికి సంక్షేమానికి కట్టుబడి ఉన్నాం. ఈరోజు ఈ గ్రామంలో మనం దాదాపుగా కోటి ఇరవై లక్షల రూపాయలు పెట్టి అభివృద్ధి పనులు మనం ప్రారంభించుకున్నాం. సో మనం పూర్తి చేసుకోబోతా ఉన్న విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, ఇది పది నెలల్లో మేము చేసిన విజయానికి నిదర్శనం కూడా తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో మత్స్యకారులకు అండగా ఉందని చెప్తూ, మనకు చేసినటువంటి ఎన్టీఆర్ భరోసా కష్టాలైనా ఇస్తున్నాం. నాలుగు వేల రూపాయల నుంచి ఆరు వేలు పదిహేను పెన్షన్ ఇస్తున్నాం. దీపం రెండు పథకంతో సంవత్సరం మూడు గ్యాస్ సిలిండర్లు మొదటి గ్యాస్ ఇచ్చాం, రెండో గ్యాస్ సిలిండర్ మొదలుపెట్టాం, అది కూడా ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా డిఎస్సి ద్వారా నిరుద్యోగ యువతకి మనం నోటిఫికేషన్ ఇచ్చేసి వాళ్ళని చేస్తున్నాం. దాంతోపాటు వర్గీకరణ కూడా కట్టుబడి దాన్ని అమలు చేయడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే మనం ఈ రోజున మత్స్యకారుల కోసం మన సేవలో ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వచ్చే నెలలో తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అన్ని ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజున ప్రజా సంక్షేమానికి మా ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి తెలియజేసుకుని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.